Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఈ లోకములో మనం ఏ మనుష్యుని నమ్మినా కూడా వారి వారు మనకు సహాయము చేయకపోగా ఖచ్చితంగా ఏదో ఒక రకంగా నిన్ను ఇబ్బంది పెట్టడము, లేదంటే నీకు ఒక ఆయాసకరమైనటువంటి పరిస్థితులు కలగ చేయవచ్చు. కానీ గమనించండి, ఎవరైతే దేవుని నమ్ముతారో, దేవుని మీద ఆధారపడతారో, దేవుణ్ణి మాత్రమే చూస్తారో ఖచ్చితంగా వారి జీవితంలో వెలుగు కలుగుతుంది. వారు చీకటిలో నడిచినా, గాఢాంధకారములో నడిచినా ఖచ్చితంగా దేవుడు వారికి సహాయము చేస్తాడు. దేవుడే వారికి వెలుగుగా ఉంటాడు. వారు వారు పడినటువంటి ఆ ఊబిలో నుండి దేవుడు వారిని పైకి లేవనెత్తగలుగుతాడు. కాబట్టి నీ జీవితంలో మనుషులను నమ్మి, లోకాన్ని నమ్మి, ఇదిగో స్నేహితులను నమ్మి ఒకవేళ నువ్వు మోసపోయి ఉండవచ్చు. ఈరోజు ఈ వాక్యము వింటూ ఉండగా ఈ రోజు నుంచి దేవుణ్ణి మాత్రము నమ్ము, దేవుని మీద మాత్రమే ఆధారపడు, దేవుని వైపు మాత్రమే చూడు. నిశ్చయముగా ఆ దేవుడు, ఆ యేసు క్రీస్తు ప్రభు ఖచ్చితముగా నీకు సహాయము చేస్తాడు. నీ స్థితిగతులను మార్చి నీకు అన్నింటిలో విజయమును అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించునుగాక. God bless you all.